చెవిగలవాడు వినుగాక అనేటువంటి విషయాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా శ్రద్ధగా వినేటువంటి వారిగా ఉండాలని, విశ్వాసముతో మనము దేవుని వాక్యాన్ని వినాలని, తగ్గింపుతో దేవుని వాక్యాన్ని వినాలని, అలాగే దేవుని వాక్యమును వినుచున్నప్పుడు భయముతో మనం దేవుని వాక్యాన్ని వినవలసిన వారమై ఉన్నామని, అలాగనే దేవుని వాక్యమును ఎప్పుడూ కూడా సంతోషంగా స్వీకరించేటువంటి వారిగా ఉండాలని, అలాగనే పరిశీలిస్తూ దేవుని చిత్తాన్ని మనము గ్రహించేవారిగా ఉండాలని, అలాగే దేవుని వాక్యాన్ని బట్టి ఆయనను మనము ప్రేమించేటువంటి వారిగా ఉండాలనేటువంటిది దేవుడు మనల్ని కోరుచూ ఉన్నాడు. కనుక మనం ఎలా వినుచున్నాము? మనము దేవుని సన్నిధానములో దేవుని వాక్యమును వినుచున్నప్పుడు మనం ఏ విధంగా ప్రవర్తించేవారుగా ఉన్నాము అనేటువంటిది మనం పరిశీలించాలి. కాబట్టి అందుచేత మనం జాగ్రత్తగా వినువారమై ఉండాలి.